అందరికీ నమస్కారం. జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. మిత్రులారా, మే పదమూడవ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరుగుతున్నటువంటి పోరాటం, న్యాయానికి అన్యాయానికి జరుగుతున్నటువంటి పోరాటం, అభివృద్ధికి అహంకారానికి జరుగుతున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో ధర్మం గెలవాలి, న్యాయం గెలవాలి, అభివృద్ధి గెలవాలి అనేటువంటి విషయం మనం అంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. మిత్రులారా, వేరు మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిగా ఏర్పడ్డాయి. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి జనసేనాని pawan kalyan గారు తీసుకున్నటువంటి చొరవ మనందరికీ కూడా తెలుసు. నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి ఇవాళ కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మిత్రులారా, ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటిది అవినీతికరమైనటువంటి ప్రభుత్వం, విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అంటే మనం కూటమి అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజలందరినీ మభ్యపెడుతూ ఉంది, ముఖ్యంగా మహిళలందరినీ మభ్యపెడుతూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇవాళ ఈ ప్రభుత్వం చెప్తా ఉంది, మరోసారి మేము అధికారంలోకి రాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ రద్దు అయిపోతాయి అనేటువంటి ఒక ప్రచారాన్ని ఈరోజు రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు. మిత్రులారా మిత్రులారా ఇవాళ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో అమలయ్యేటువంటి సంక్షేమ పథకాలన్నీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో మాత్రమే అమలు చేయబడుతున్నాయి అనేటువంటి విషయం మీకు చెప్తున్నా మిత్రులారా. మిత్రులారా, ఇవాళ pawan kalyan గారి నేతృత్వంలో ఎన్నికలకు సిద్ధంగా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో. ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని, తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా.
కేంద్రంలో నాలుగు వందల సీట్లలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ అధికారంలోకి రాబోతోంది. ఇక్కడ అభివృద్ధి కావాలి అంటే కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ అభ్యర్థిని పార్లమెంటు సభ్యుడిగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కేంద్రంలో ఏ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందో అదే ఎన్డీఏ కూటమికి చెందినటువంటి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మిత్రులారా. కాబట్టి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న నన్ను కమలం గుర్తుకు ఓటేసి, మరి అంజిబాబు గారు గతంలో అభివృద్ధి చేసి చూపెట్టినటువంటి వ్యక్తి, ఈయన్ని గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి మా ఇద్దరిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.